అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ రెమెడీ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మన హెయిర్ కోసం బాగా పనిచేస్తుందండి. నేను వాడతానండి. ఈరోజైతే మా పిల్లలకు పెడదామని చెప్పేసి ట్రై చేస్తున్నాను చూడండి. ఇదైతే ముందుగా అయితే కలబంద తీసుకున్నానండి. కలబందని చక్కగా క్లీన్ చేసుకుని ఆ గుజ్జునైతే వేసుకున్నానండి మిక్సీ జార్లో. అలాగే మందార పువ్వులు, మందార ఆకు, కరివేపాకు, అలాగే వేపాకు కూడా తీసుకున్నానండి. ఎందుకంటే మందారాకు ప్లస్ కరివేపాకు అయితే మన హెయిర్ గ్రోతింగ్ అని బాగా పనిచేస్తుందండి. అలాగే వేపాకు అయితే తలలో పేలున్నా ఏమన్నా పోతాయండి. అలాగే చుండ్రున్నా చక్కగా క్లీన్ అవుతుందండి. హెయిర్ నీట్గా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో ఇలా అయితే నేను అయితే అన్నీ మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్లా చేసుకుని మా పిల్లలకి అప్లై చేస్తున్నాను చూడండి. ఆ పేస్ట్లో అయితే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే హెయిర్ సాఫ్ట్గా అవుతుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు. ఇలా చక్కగా చిన్న చిన్న పాయలు తీసి అయితే మొత్తం అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరనిచ్చేసుకుని తర్వాత ఒక షాంపూతో చక్కగా గోరువెచ్చని నీళ్ళతో అయితే షాంపూ చేయించేస్తే చాలండి. పిల్లల హెయిర్ అనేది కూడా గ్రోతింగ్ బాగుంటుందండి. చూడండి హెయిర్ అయితే ఎంత నీట్గా బాగుందో, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి.